Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు కిచెన్ టిప్స్ 20 అండి. చాలా హెల్ప్ అవుతాయి ఇవైతే. సరికొత్త చిట్కాలు అన్నీ మనకు ఉపయోగపడేటివే ఉన్నాయి. మీరు ఈసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చక్కగా వీడియో పెట్టగానే చూసేయొచ్చండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ ఫస్ట్ టిప్ వచ్చేసి వేడి వేడి పెనం పైన జ్యూస్ వడకట్టే జాలి ఉంటుంది కదండి, అది పెట్టి చూడండి, ఖచ్చితంగా షాక్ అవుతారు. ఏం చేస్తున్నా అంటే నేను పాప్కార్న్ చేస్తున్నానండి. ఇలా వేడి పెనం పైన ఇలా మనం పేలాలు వేయించుకునే కంకులు ఉంటాయి కదండి, వీటిని వేసి మనం ఈ జ్యూస్ వడగట్టే జాలిని అయితే ఇలా పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అది వచ్చేసి ఇటు అటు ఎగరకుండా చక్కగా ఆ జాలి ఉన్న భాగంలోనే మంచిగా ఆవిరి పట్టి పేలాలు అనేటివి మంచిగా వస్తాయండి. మనం వేరే బాక్స్లో లేదు ఇందులోనైనా పెట్టామనుకోండి, కొన్ని పేలుతాయి కొన్ని పేలవు. కానీ ఈసారి ఇలా ట్రై చేయండి. అయితే నేనేం చేశానంటే ఫస్ట్ ఈ పేలాలు వేయించుకునేటివి ఉంటాయి కదా ఈ కంకులు, వాటికైతే కొంచెం నూనె, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కలిపి మిక్స్ చేసి ఇలా వేస్తున్నాను. అవి మంచిగా టేస్ట్ రావడం కోసము. మీకు చూపించలేదు కానీ నేను అన్నీ కలిపేసి మిక్స్ చేసి వేసాను. చూడండి ఎంత చక్కగా పేలుతున్నాయి. ఈ జాల్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గాజు బాటిల్స్ అండి. పైన క్యాప్స్ అప్పుడప్పుడు బాగా టైట్ అయిపోయి మనం తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక రబ్బర్ బ్యాండ్ని తీసేసుకోండి. దీన్ని ఒక క్యాప్, ఈ క్యాప్కి అయితే తొడిగించేసేయండి. తొడిగించి ఇప్పుడు మనము తీసామనుకోండి, అంటే ఇప్పుడు ఏంటంటే చేతికి చక్క వేళ్ళకి గ్రిప్ వస్తుంది, చక్కగా రిమూవ్ అయిపోతుందండి. చాలా ఈజీగా ఫ్రీగా మనకి క్యాప్ అయితే తీయడానికి వీలవుతుంది. బాగుంది కదా ఐడియా. నచ్చితే మాత్రం తప్పకుండా ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి, పడేయకుండా రబ్బర్ బ్యాండ్ని ఇలా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాం. కొన్ని ఏమో డేట్ ఎక్స్పైర్ అయిపోయినాక పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వీటిని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే నేను ఒక రెండు అయితే తీసేసుకుంటున్నాను. ఈ రెండు టీ బ్యాగ్లని మనకు బట్టలు ముక్క వాసన వస్తాయి కదండి, వర్షాకాలం వచ్చిందంటే సెల్ఫులల్లా బీరువాలల్లా ఎక్కడైనా సరే అన్నీ స్మెల్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే కొంచెము తడి తడిగా ఉంటుంది కదా వాతావరణం కూడా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ టీ బ్యాగ్స్ని అయితే మనం సెల్ఫ్లల్లో కానీ బీరువాలల్లో కానీ ఇలా పెట్టేసామనుకోండి, ఇదేంటంటే మంచి వాసన వస్తాయి కదా గ్రీన్ టీ బ్యాగులు. వీటిని ఇలా చక్కగా ర్యాక్స్లలో పెట్టేసేయండి. ముక్క వాసన రాకుండా బట్టలని అయితే మంచిగా మంచి స్మెల్ తోటి మనకు సెల్ఫ్లో అయితే మంచిగా వాసన వస్తాయి కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్లాస్టర్ అండి. ప్లాస్టర్ని మనము వాడి మళ్ళీ ఏం చేస్తాము, పక్కన పడేస్తూ ఉంటాం. మళ్ళీ అవసరం ఉన్నప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ వెతుక్కుంటాం కదా. అయితే తీసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, అంటే కొంచెం టైం అయితే వేస్ట్ అవుతుంది. ఇలా నేనైతే ప్లాస్టర్ని తీసేసాను. మళ్ళీ తీయాలంటే మళ్ళీ మనము గోరుతోటి గీకాల్సి వస్తుంది కదా. గీకినా కూడా అప్పుడప్పుడు అసలు మనకి ఏర్పడనే ఏర్పడదండి, చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఇప్పుడే తీసిన, ఇప్పుడే నాకు దొరకట్లేదు. దీన్ని ఏం చేయండి అంటే చూడండి, ఇప్పుడు దొరికింది. దీన్ని ఏం చేయండి అంటే కొంచెం పైకని లాగేసి దీన్ని కొంచెం ఒక రౌండ్ చుట్టేసేయండి. చుట్టి దీన్ని వెనక్కి ఇలా అంటించేసేయండి. అయితే పైన ఉబ్బెత్తుగా కనిపిస్తుంది. మనకు ఎప్పుడు అవసరం అవుతుందో అప్పుడు మనము ఏం చక్కగా అక్కడ నుంచి తీసుకొని యూజ్ చేసుకోవచ్చండి. హెల్ప్ అవుతుంది కదా. పిల్లలు అయితే ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాగా వాడుతూ ఉంటారు పిల్లలు కదా. ఈసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, బ్లౌజులు అప్పుడప్పుడు ఏమవుతుందంటే కొంచెం లూజ్ అయిపోయి మనకి కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఎటైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు కుట్టాలంటే మిషన్ ఉన్న వాళ్ళు కుట్టుకుంటారు, లేని వాళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక బ్యాంగిల్ తీసుకోండి. ఒక బ్యాంగిల్ తీసేసుకొని మధ్య భాగంలో ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. అయితే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ అయిపోతుందండి. చూడ్డానికి కూడా అదొక డిజైన్ లాగా అయిపోతుంది. చూసారా బ్లౌజ్ ఎంత మంచిగా లుక్ కనిపిస్తుంది. దాన్ని కుట్టినట్టు కూడా ఏర్పడట్లేదండి, మనం అందులో బ్యాంగిల్ పెట్టినట్టు కూడా ఏర్పడదు. చాలా బాగుంది కదా. ఈ మధ్య అయితే బాగా ట్రెండింగ్లో ఉందండి, అందరూ ఇలానే కుట్టించుకుంటున్నారు. కానీ కుట్టించుకుంటే డబ్బులు ఎక్కువ అండి. అలా కాకుండా ఈసారి ఇలా మీరు ఇలా గాజుతోటి ట్రై చేయండి, మంచి డిజైన్ అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా, ట్రై చేయండి ఈసారి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏదైనా బాక్సులు వచ్చినప్పుడు పైన ప్లాస్టర్ తోటి అంటించుకొని వస్తాయి కదండి, దాన్ని మనం రిమూవ్ చేయడానికి ఈజీగా అయితే ఇలా నెయిల్ కట్టర్ యొక్క భాగంతో ఇలా కట్ చేసామనుకోండి, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫెవికాల్ అండి. ఫెవికాల్ తోటి పిల్లలు చాలా బాగా పనులు చేస్తూ ఉంటారు కదా. బుక్కులకు అట్టలు పెట్టేటప్పుడు అంటియడం కానీ, లేకపోతే ఏదైనా సరే వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నప్పుడు చేతికైతే బాగా అంటుకుంటుంది, వాళ్ళు ఎంత వాష్ చేసినా పోదు. అలాంటప్పుడు చూడండి, వాటర్ తోటి కడిగేస్తాము. కడిగిన తర్వాత కూడా పోదండి, అది గట్టిగా పట్టేసుకుంటుంది కదా, ఎంత రుద్దినా కూడా పోదు. ఏం చేయండి అంటే ఉప్పు తీసుకోండి, సాల్ట్ తీసేసుకొని దాన్ని ఒక 10 సెకండ్స్ పాటు కనుక ఇలా రుద్దేసామనుకోండి, ఈజీగా ఫెవికాల్ అయితే రిమూవ్ అయిపోతుంది. ఏం చక్కగా మనం కడిగేసుకోవచ్చండి. ఎంత రుద్దినా పోలేదనుకోండి, మనం ఏదైనా తినేటప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు నోట్లో పోయిందనుకోండి, లేని ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈసారి అయితే ఇలా సాల్ట్తో రుద్ది చేతులను అయితే ఇలా శుభ్రపరచుకోండి, ఫెవికాల్ అయితే ఏం చక్కగా రిమూవ్ అయిపోతుంది.
బాగా యూజ్ ఉంటుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి చార్జర్ వైర్లు అండి. చార్జర్ వైర్లు అప్పుడప్పుడు మురికి పట్టిపోయి ఉంటా ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు మనం చేతులతోటి ముడతా ఉంటాం, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటే కొంచెం నల్లగా మారిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే టిష్యూ పేపర్ తీసుకోండి, దాని మీద కొంచెం కోల్గేట్ పేస్ట్ అంటించేసేయండి. దీంతో ఆ వైర్ మొత్తం క్లీన్ చేసేయండి. చక్కగా రుద్దేశామనుకోండి, కోల్గేట్ పేస్ట్ అయితే మొత్తం మురికినైతే వదిలేస్తుందండి. ఓకే, ఇలా అయిన తర్వాత కొంచెం ఒక తడి క్లాత్ తీసేసుకొని పైనుంచి ఇలా క్లీన్ చేసేయండి. ఆ పేస్టును మొత్తం రిమూవ్ చేసేస్తే ఆ మురికి మొత్తం పోతుంది. చూడండి ఎంత మురికి వస్తుందో చూడండి, చూసారా నల్లగా. ఇలా అంతా క్లీన్ చేసేసుకోండి, నీట్గా అయిపోతుంది చార్జర్ అయితే. మీరు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి. ఈ నెయిల్ కట్టర్ యొక్క ఈ భాగం ఉంది కదా, మనం నెయిల్స్ని కొంచెం షార్ప్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. ఈసారి ఏం చేయండి అంటే సేఫ్టీ పిన్ని షార్ప్ చేసేసేయండి. అంటే మనం చీరలకి పెట్టేటప్పుడు మనకు కొంచెం ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అంటే కొన్ని జరీ బార్డర్లు వచ్చినప్పుడు మానంగా సేఫ్టీ పిన్స్ అస్సలు పట్టవండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నెయిల్ కట్టర్కి అయితే ఇలా రుద్దేసి పెట్టేసేయండి, ఈజీగా పెట్టుకోవచ్చు జరీ బార్డర్లకైతే. నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ బ్యాగ్స్ తీసుకోండి. గ్రీన్ టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, మీరు ఏది వాడినా సరే దాన్ని అయితే ఇలా తీసేసుకోండి. అయితే ఈ టీ బ్యాగ్స్ని ఏం చేయాలంటే పిల్లలు షూస్ అయితే బాగా వాసన వస్తూ ఉంటాయి కదండి. ఇప్పుడైతే మరీ విపరీతం, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినాక వాళ్ళ షూస్లలో అయితే చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. మామూలుగా వాకింగ్ చేసే షూస్లలో కూడా స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఈ టీ బ్యాగ్స్ని కనుక పెట్టారనుకోండి ఆ స్మెల్ని అంతా తీసేస్తుంది, అంటే ఇది పీల్ చేసుకుంటుంది, మంచిగా మనకి డట్టి వాసన రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి, ఇలా షూలల్లో వేసేసి వదిలేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏవైనా సరే కొన్ని ఐటెంలు మనము ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలని అనుకుంటూ ఉంటాము, ఒక స్పూన్ కొలత పెట్టేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా బాక్స్గా అంటించేసేయండి. జీలకర్రని నేను ఒక స్పూన్ తీసుకోవాలనుకుంటున్నాను అంటే హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ స్పూన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇగో చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్ క్వాంటిటీ వస్తాయి. అంటే పసుపు కానీ ఉప్పు కానీ ఏవైనా సరే ఇలా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలండి. నిమ్మకాయలను మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు మనకు తాజాగా ఉండాలి అంటే ఏం చేసుకోవాలంటే మామూలుగా బిర్యానీ బాక్సులు వస్తాయి కదా, పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఈసారి ఇలా యూజ్ చేసుకోండి. దీంట్లో వచ్చేసి ఒక టిష్యూ పేపర్ని అయితే పెట్టేసేయండి.
ఓకే, దీని పక్కన వచ్చేసి ఇప్పుడు ఏం చేద్దామంటే కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. ఈ కోకోనట్ ఆయిల్ని ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ని ఏం చేయాలంటే ఈ నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఈ నిమ్మకాయలకు మంచిగా రుద్దాలండి. ఆయిల్ ఇలా రుద్దేసిన తర్వాత వీటిని మనము టిష్యూ పేపర్ పెట్టిన బాక్స్లో అయితే పెట్టేసేయాలి. ఓకే, ఇలా అన్ని నిమ్మకాయలకి ఇలా రుద్దేసి మనము క్యాప్ పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎక్కువ రోజులైతే నిమ్మకాయలు పాడవకుండా మనకు అవసరానికైతే బాగా ఉపయోగపడతాయి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్వీట్ బాక్సులు వస్తాయి కదా, వాటిని పడేయకుండా ఈసారి ఇలా యూజ్ చేసుకోండి. కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా ఇవైతే. కింది భాగాన్ని అయితే ఇలా ఉంచేసి పైన భాగాన్ని అయితే ఈ కొన భాగం ఉంటుంది కదా రెండు సైడ్లు, వీటిని అయితే కట్ చేసుకోవాలి. అయితే దీన్ని ఏంటంటే మనం డ్రెస్సింగ్ టేబుల్ బాక్స్లో మనం చాలా ఐటమ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, కొన్ని ఐటమ్స్ అయితే అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు పిల్లలు. క్లిప్పులు కానీ, ఫ్లక్కర్లు కానీ, మేకప్ సామాన్లు కానీ, అదేవిధంగా మెడలో వేసుకునే దండలు కానీ, చైన్స్ అలాంటివి అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు పిల్లలు. మనకు టైంకి దొరకవు అవి. ఎటైనా ఊరు వెళ్తున్నాం అన్నప్పుడు అన్నీ వెతుకుతూ ఉంటారు, టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే డ్రెస్సింగ్ టేబుల్ ర్యాక్లో ఏం చక్కగా ఈ స్వీట్ బాక్స్ని ఒక 4 బాక్సులాగా రెడీ చేసుకోవచ్చండి. అంటే ర్యాక్స్ లాగా చక్కగా చూడండి, ఇలా కట్ చేసేసాను వన్ సైడ్ అయితే. దీన్ని వచ్చేసి ఏంటంటే అడ్డంగా ఒకటి, నిలువుగా ఒకటి కట్ చేసేసుకొని మనము 4 బాక్సులు లాగా అయితే రెడీ చేసుకోవాలి, అంటే పార్టిషన్ లాగా. ఓకే, కరెక్ట్ కొలత చూసేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఓకే, ఇంకొంచెం కట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకే, ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు అడ్డంగా పెట్టేసాను. ఇప్పుడు నిలువుగా కూడా ఒకటి కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. దీన్ని కొంచెం కట్ చేసామనుకోండి, ఆ నిలువు భాగాన్ని ఇందులో కనుక పెట్టేసామనుకోండి స్టాండ్ అయిపోతుంది, ఇటు అటు పడకుండా. చూడండి, మనకు 4 బాక్సులాగా ఏర్పడ్డాయి కదా. ఇప్పుడు ఒక దాంట్లో చైన్స్, అంటే మీరు ఏమేమి యూజ్ చేసుకుంటారో మేకప్ సంబంధించిన అన్నీ ఇలా పెట్టేసుకోండి. అన్నీ ఒకే దగ్గర మనకి టైంకి దొరికిపోతాయి అనేసి. ఒక బాక్స్లో ఇలా తిలకం బొట్లు, లిప్స్టిక్లు, ప్లక్కర్స్ ఎక్కువ అయితే ఇవే వాడుతూ ఉంటారు పిల్లలైతే, పడేస్తూ ఉంటారు. అవైతే మానంగా దొరకవండి. ఇలా క్లిప్పులు కానీ హెయిర్ పిన్స్ కానీ అన్నీ ఇలా పెట్టుకొని మనము అన్నీ ఒకే చోట పెట్టేసుకొని ఆ ర్యాక్స్లో పెట్టేసామనుకోండి, మనకు తీయగానే ఏం చక్కగా మనకు అన్నీ ఒకే చోట కనిపిస్తాయి. టైం అయితే కలిసి వస్తుందండి వెతుక్కోకుండా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కళ్ళద్దాలకు వచ్చే బాక్సులు ఉంటాయి కదా, ఏవైతే ఇంట్లో చాలానే ఉంటాయి. ఈ మధ్య అయితే ప్రతి ఒక్కరికి అసలు కళ్ళద్దాలు లేని మనిషి అంటూ లేనే లేరు. ఇంట్లో అయితే విపరీతంగా ఉంటాయి. ఈ బాక్సులను పడేయకుండా ఏం చేయండి అంటే, ఎటైనా ఊరు వెళ్ళేటప్పుడు చక్కగా మేకప్ సామాన్లు ఇలా పెట్టేసుకోండి ఇందులో. వీటిని మనం అక్కడ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లలో పడేస్తామంటే కొన్ని దొరుకుతాయి, కొన్ని టైంకి దొరకవు. ఇలా చక్కగా ఈ కళ్ళద్దాల బాక్స్లో పెట్టేసుకొని మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళామనుకోండి, మనకు టైంకి ఇలా తీయగానే అలా దొరికిపోతే ఏం చక్కగా వాడుకోవచ్చు. మీరు కూడా ఈసారి ఇలానే ట్రై చేయండి. బాక్సులు పడేస్తూ ఉంటారు కదా, పడేయకుండా ఏం చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు మీరు కూడా ఇలా యూజ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, వీడియోని లైక్ చేయని వాళ్ళు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మార్నింగ్ లేవగానే సురుకులు అయితే బాగా అంటుతూ ఉంటాయి. అంటే వంట చేసేటప్పుడు అండి, నిజంగా ఒక యుద్ధం చేసినట్టే చేస్తూ ఉంటారు కదా మహిళలు అయితే. ఎర్లీ మార్నింగ్ లేచినామంటే చాలా హడావుడిగా పనులు చేస్తూ ఉంటాయి. ఇక చూడండి ఇలా అంటుకుంటుంది, కాలిపోతూ ఉంటాయి, బొబ్బులు వస్తాయి, మంట బాగుంటుంది. ఈ మంటను భరించాలంటే ఒక ఈ చిన్న చిట్కాను పాటించామనుకోండి కొంచెం కూల్ అయిపోతుంది. ఇలా కాలిపోయిన భాగంలో అయితే కొంచెం పేస్ట్ని అయితే ఇలా అంటించేసేయండి. విపరీతంగా మంట ఉంటుంది కదా, ఆ మంటనైతే మ్యాక్సిమం అయితే ఇది రిలీఫ్ చేస్తుందండి. ఈసారి మీరు కూడా ఇలానే పేస్ట్ పెట్టండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇదైతే ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, గోడల మీద అప్పుడప్పుడు కొన్ని మరకలు పడిపోతూ ఉంటాయి కదా, కొంచెం చూడ్డానికి కొంచెం బాగోదు కదా, వాటిని ఎలా కవర్ చేయొచ్చు అంటే చాపీస్ తీసుకోండి. తెల్ల చాపీస్ ఉంటాయి కదా, ఆ చాక్ పీసులని ఇలా బాగా రుద్దేసేయండి, ఎంచక్కా కవర్ అయిపోతాయి. అసలు ఆడ ఏమైనా ఉందా అనేది కూడా తెలియదండి. ఎందుకంటే వైట్ పెయింటే కాబట్టి ఆ వైట్ కలర్లో ఈ చాక్ పీస్ కూడా కలిసిపోతుంది, మరక అనేది ఏర్పడకుండా మంచిగా నీట్గా కనిపిస్తుంది అండి. మీరు కూడా ఈసారి ఇలానే ట్రై చేయండి. పిల్లలు అయితే అప్పుడప్పుడు పెన్నులో పెన్సిలో ఏదో ఒకటి రుద్దేస్తూ ఉంటారు కదా, వాటిని అయితే ఇలా కవర్ చేసేయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం అలా మంచిగా నీట్గా కనబడాలి అంటే ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా.
ట్రై చేయండి. చాక్ పీసులు అందరి ఇంట్లో ఉంటాయి కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న పిల్లలకైతే అన్నం ఎలా ఉడికిందో అయితే తెలియదండి. వాళ్ళని ప్రత్యేకించి చెప్పాల్సి వస్తూ ఉంటుంది కదా. అంటే మామూలుగా రైస్ కుక్కర్లు ఉన్నాయి కదా, ఈ కాలంలో ఎవరి గిన్నెలలో వండుతున్నారని అనేవారు. కానీ నేనైతే ఇలానే వండుతానండి. అందరికీ రైస్ కుక్కర్లు అయితే పడవు. చూడండి, వాటర్ని ఇలా మనము చిదిమామనుకోండి, గిన్నె కనుక పీల్చుకున్నదనుకోండి రైస్ అయిపోయినట్టు. లేదు ఇంకా వాటర్ అట్లనే బొబ్బలు బొబ్బలు ఉన్నదనుకోండి, పైకి ఇంకా తేలుతూ ఉంటే అన్నం కానట్టు. ఇలా పిల్లలకైతే మనము నేర్పించవచ్చు. మీరు కూడా మీ పిల్లలకు కనుక వంట నేర్పిస్తున్నారైతే మీరు కూడా ఇలానే నేర్పించండి, చాలా హెల్ప్ అవుతుంది. నేర్చుకునే పిల్లలకైతే మస్తు మస్తుగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, స్వీట్ బాక్స్ పైన మూత వస్తుంది కదండి, ఈ పై భాగాన్ని అయితే నేను ఇలా వాడుతున్నాను. చుట్టూరా కట్ చేసుకోవాలి. కొనలు కట్ చేసేసుకొని మధ్య భాగం అయితే చక్కగా స్క్వేర్ టైప్లో ఉంటుంది కదా. ఇప్పుడు ఈ భాగాన్ని ఏం చేద్దామంటే ఇలా రౌండ్గా చుట్టేసేయాలి. దీనికి పైన కింద పిన్ పంచుతోటి పిన్ను కొట్టేసేయాలి. ఓకే, ఇప్పుడైతే దీన్ని రెండు భాగాలుగా డివైడ్ చేద్దాము. ఇది చాలా పొడుగుంది కదా, 2 పార్ట్స్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా పిన్ను కొట్టేసుకోవాలి. విడిపోకుండా అయితే స్టిఫ్గా ఉంటుంది ఇలా పిన్ను కొట్టేసుకుంటే. ఓకే, ఇప్పుడు ఈ రెండు భాగాలని మనము వీటికి కింద ఒక బేస్ అనేది ఉంచుకొని మనం అంటించుకోవాలండి. అట్ట ముక్కనైతే తీసుకొని దీని మీద ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ఫెవికాల్ తీసుకోండి. ఫెవికాల్ని కింది భాగానికి మొత్తం ఇలా పెట్టేసేయాలి. ఫెవికాల్ అయితేనే మనకు స్టిఫ్గా అంటుకొని మనకి ఇటు అటు కదలకుండా ఉంటుంది. ఇంతకు ఇదేంటా అనేసి ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, పిల్లలకు పెన్నులు పెన్సిల్స్ పెట్టుకోవడానికి చక్కగా బాక్స్ లాగా అయితే ఇలా రెడీ చేస్తున్నాను. వాళ్ళు స్టడీ చైర్ మీద ఇలా పెట్టేసామనుకోండి, వాళ్ళు పెన్నులు పెన్సిళ్ళు వెతుక్కోకుండా అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే వాళ్ళు ఏం చక్కగా హోంవర్క్ చేసుకుంటారు కదా. చూడండి, ఇలా ఫెవికాల్తో అయితే అంటించేసాను, స్టిఫ్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఒక సైడు స్కెచ్ పెన్నులు, ఒక సైడు పెన్నులు కనుక పెట్టేసి కనుక అక్కడ పెట్టేస్తే వాళ్ళు వెతుక్కోకుండా మనల్ని ఇబ్బంది పెట్టకుండా హోంవర్క్లు అయితే చక్కగా చేసేసుకుంటారు. ఇలా పడేయకుండా ఇలా మీరు కూడా తయారు చేసుకోండి, మంచిగా హెల్ప్ అవుతుంది. చూడడానికి కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తుంది కదా. చూడండి, వేటి వాటికి పెట్టేయచ్చు, పెన్నులకు పెన్నులు, స్కెచ్లకు స్కెచ్లు. బాగుందా? నచ్చిందా టిప్పు? నచ్చితే మాత్రం లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ తెచ్చుకునే బాటిల్స్ కొన్ని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా సరే ఏం చేయండి అంటే పైన క్యాప్కి అయితే ఇలా గుండు పిన్నుతో అయితే ఏం చక్కగా రంధ్రాలు చేసేయండి. ఎన్ని అంటే అండి మీ ఇష్టం, ఎన్నైనా చేయొచ్చు. ఇలా చేసేసి మనం పక్కన పెట్టేయాలి. ఇప్పుడు బాటిల్లో ఏం చేద్దామంటే బాటిల్ నిండా వాటర్ పోయాలి, ఒక గ్లాసుడు పడతాయండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసేయాలి. ఇప్పుడు ఈ క్యాప్ పెట్టేసిన తర్వాత బాటిల్ని ప్రెస్ చేస్తే నీళ్ళు చూడండి ఎంత చక్కగా పడుతున్నాయి. ఇప్పుడు ఈ బాటిల్ తోటి మొక్కలకు నీళ్ళు ఇవ్వచ్చండి. అయితే మొక్కల ఆకులను అప్పుడప్పుడు శుభ్రం చేయడానికి మనము నీళ్లు పోస్తూ ఉంటే మగ్గుతో పోస్తే మొక్కలు విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా బాటిల్తో కనుక ఇచ్చారనుకోండి మొక్కలను ఇలా నీట్గా క్లీన్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఆకులను అయితే క్లీన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఈ ఐడియాని అయితే ఈ టిప్ని అయితే పాటించి చూడండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎటైనా జర్నీ చేసేటప్పుడు చాకు తీసుకెళ్ళాలంటే ఏం చేయండి అంటే కోల్గేట్ అయిపోయిన దాన్ని ఇలా కట్ చేసేసి ఏం చేయండి అంటే చాకు లోపల పెట్టేసి సగభాగానికి కట్ చేసేసి నేను లోపల పెట్టేశాను. దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ని గట్టిగా జుట్టేసేయండి. ఇలా జుట్టేసిన తర్వాత హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్ళామనుకోండి, పిల్లలు అడిగినప్పుడు ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. డైరెక్ట్ పెట్టడం కంటే ఇలా పెడితే చాలా పని యూజ్ అవుతుంది, మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ అన్ని టిప్స్లలో మీకు ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.